నమస్తే, welcome to truth news. Kakinada జిల్లా జగ్గంపేట ఏప్రిల్ మూడు స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో సామాజిక ప్రజా పెన్షన్లు పంపిణీ చేయలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందని, మొత్తం ఖజానాలోని పదమూడు వేల కోట్ల రూపాయలు తన అనునయులు కాంట్రాక్టర్లకు దోచిపెట్టి మూడవ తేదీ వచ్చిన బ్యాంకర్లలో డబ్బులు లేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందని అన్నారు. స్వయంగా ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఫోన్ చేసి అడుగ్గా ఆయన చెప్పిన వివరాలు అలకించడం అని నెహ్రూ తన ఫోన్లోని ఆయన వాయిస్తో కూడిన వివరాలు విలేకరులకు వివరించడం జరిగింది. ఈ రోజు వాలంటీర్లు వ్యవస్థ ఎన్నికల కమిషన్ ఎన్నికల నియమావళిలో భాగంగా వారి ఇంటికి వెళ్లి పెన్షన్ తీసుకునే వారిని ప్రలోభాలకు గురి చేస్తారని ఉద్దేశంతో వారిని విధుల నుంచి తప్పించి ప్రతి గ్రామంలోని ఉన్న సచివాలయ సిబ్బందికి పెన్షన్లు ఇచ్చే బాధ్యత ఇవ్వడం జరిగింది. కానీ వారి దగ్గర డబ్బులు లేక ఈ రోజుకి పెన్షన్ పంపిణీ చేయనని స్థితిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థి వరకు ఒక గ్లోబల్ ప్రచారం నిర్వహిస్తూ ఇదంతా Chandrababu నాయుడు తెలుగుదేశం చేస్తుందని, వారి వల్లే పెన్షన్లు పంపిణీ చేయడం లేదని, వారి సొంత మీడియా అయినటువంటి టీవీ నైన్, సాక్షి టీవీ వంటి ఛానల్లో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, Chandrababu ఎక్కడైనా తన వాయిస్లో కానీ తన సంతకం పెట్టి ఇచ్చిన వినతి పత్రంలో కానీ పెన్షన్లు ఇవ్వొద్దని ఉందా అని వైసీపీ వారిని ప్రశ్నించడం జరిగింది. ఈ రోజు ప్రభుత్వం కూడా ఎనభై సంవత్సరాలు దాటిన వృద్ధులకు, దివ్యాంగులకు, అనారోగ్యంగా ఉన్న వారికి ఇంటి వద్ద పెన్షన్ ఇచ్చే విధంగా చర్యలు కూడా తీసుకోవడం జరిగిందని అన్నారు. తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు ఒకటే మనవి, ఈ తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టి జరిగిన వాస్తవాలను ప్రజలకు, పెన్షన్దారులకు వివరించాలని, వారికి తగిన సహాయం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కొత్త కొండబాబు, పాండ్రంగి రాంబాబు, దాపర్తి సీతారామయ్య, శిలామంతుల వీరబాబు, వెలిశెట్టి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
డబ్బులు లేవని ఏదైతే నేను చెప్పానో ఇది నా మాట కాదు, ఒక అధికారి నా ఫోన్లో మాట్లాడినటువంటి మాటను కూడా నేను ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా వినిపిస్తాను. మీరు కావాలనుకుంటే ఇప్పుడు కూడా జగ్గంపేట స్టేట్ బ్యాంక్కి వెళ్ళి మీరు అడిగితే విలేకరులుగా ఈ పెన్షనర్స్కి డబ్బులు రెడీగా వచ్చాయా, ఎప్పుడు వస్తాయి, నిన్నొచ్చాయా, మొన్నొచ్చాయా, అసలు ఉన్నాయా? అధికారి డబ్బులు ఇంకా రాలేదండి అని చెప్పినటువంటి మాట ఉంది. వాస్తవంగా అతను నిధులు పెట్టకూడదు, పెడితే అతను భవిష్యత్తులో ఇబ్బంది ఉండొచ్చు. కానీ ఆ ఇబ్బందిని కూడా కాయగలదననే ధైర్యంతో నేను పెడుతున్నాను. ఏది నమస్కారం
సార్ సార్ నమస్తే sir, very good morning sir.
ఇవాళ పెన్షన్లు ఇచ్చేస్తున్నారండి?
సార్ ఇంకా అమౌంట్ అడ్జస్ట్ అవ్వలేదు. Good morning sir.
Sir.
వేళ పెన్షన్లు ఇచ్చేస్తున్నారండి.
సార్, ఇంకా అమౌంట్ అడ్జస్ట్ అవ్వలేదు సార్. మధ్యాహ్నం కల్లా అమౌంట్ అడ్జస్ట్ అయిపోతుంది సార్ ఆయా సెక్రటేరియట్ లెవెల్లో అయిపోతే. ఆ, ఒకవేళ అమౌంట్ అడ్జస్ట్ అయిపోతే మధ్యాహ్నం స్టార్ట్ చేస్తాం సార్. లేదంటే రేపటి నుంచి స్టార్ట్ చేస్తాం సార్. గౌ- గౌరవ జిల్లా కలెక్టర్ గారు రేపటి నుంచి.
రేపు రేపే చేయమన్నారండి.
Sir sir.
సరే సరే,
Sir sir.
thank you sir. సరిపోద్దా అండి ఇది?
నమస్తే సార్. నమస్తే.